నమస్తే, GTV7 Telugu news channel updates ఏంటో చూద్దాం. టెన్నిస్ మైదానంలో మజా మజా, భారత్ వర్సెస్ పాక్ మ్యాచ్లో ఇండియా హవా. బెంగళూరు ఫ్యాన్స్కు పండగే పండుగ. ఏపీ తెలంగాణలో రెడ్ అలర్ట్, వర్షాలే వర్షాలు బుల్లోడా. ఎన్టీఆర్ జయంతి సందర్భంగా JrNTR KalyanRam నివాళి. మహిళలపై దాడులు తగ్గించేందుకు దిశ యాప్ కీలకం. కాంగ్రెస్ గూటికి కవిత హైకమాండ్ చర్చలు తేల్చి చెప్పిన Revanth Reddy. Bharat versus Pakistan junior Davis Cup tennis మ్యాచ్లో భారత్ ఘన విజయం సాధించింది. ప్రకాష్ శరణ్, తాన్వి పహ్వా ఇద్దరు సింగిల్స్ గెలిచారు. అయితే మ్యాచ్ తరువాత చోటు చేసుకున్న ఓ సంఘటన అందరినీ ఆశ్చర్యపరిచింది. పాక్ ఆటగాడు భారత ఆటగాడి చేతిని అసభ్యంగా లాగివేసి క్రీడా స్ఫూర్తిని కించపరిచాడు. ఈ వీడియో మే 27న వైరల్గా మారింది. నెటిజన్లు, క్రీడా అభిమానులు పాక్ ఆటగాడి ప్రవర్తనను తీవ్రంగా ఖండిస్తున్నారు. భారత ఆటగాడు మాత్రం సంయమనం పాటించి అందరి ప్రశంసలు అందుకున్నాడు. ఇరు దేశాల మధ్య సరిగ్గా అప్పుడే ఉద్రిక్తతల నేపథ్యం ఉండడం కూడా ఈ ఘటనపై ప్రభావం చూపినట్లు విశ్లేషణ. ఇలాంటి ప్రవర్తనపై కూడా క్రీడా అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్స్ వెల్లువెత్తుతున్నాయి. ఐపీఎల్ 2025 క్వాలిఫైర్లో లక్నోపై ఆర్సీబీ అద్భుత విజయాన్ని సాధించింది. 228 పరుగుల టార్గెట్ను 6 వికెట్లు మాత్రమే కోల్పోయి మరో 8 బంతులు మిగిలి ఉండగానే ఛేదించింది. ఈ మ్యాచ్కి అసలైన హీరో జితేష్ శర్మ. అతని విధ్వంసకర ఇన్నింగ్స్తో ఆర్సీబీ గెలుపు దిశగా దూసుకు వెళ్ళింది. అయితే ఈ విజయానికి మరో రియల్ హీరో కూడా ఉన్నాడు. ఆయనే మయాంక్ అగర్వాల్. కోహ్లీ అవుట్ అయిన తర్వాత జితేష్కు అద్భుతంగా మద్దతు ఇచ్చాడు. తన అనుభవంతో ఒత్తిడిని తగ్గించాడు. 23 బంతుల్లో 41 పరుగులు చేసి కీలక పాత్రను పోషించాడు. ఇకపై జితేష్ ధైర్యంగా ఆడగలగడం వెనుక మయాంక్ సమర్థమైన స్టేడింగ్ ఉంది. అతని స్థిరత లేకపోతే మ్యాచ్ ఫలితం మరోలా ఉండేది. కోహ్లీ స్థాయిలో ఆటను కంట్రోల్ చేసిన మయాంక్ను కూడా సమానంగా ప్రశంసించవలసిందే. ఆర్సీబీ గెలుపు కథలో జితేష్ మెరిసిన రత్నమైతే మయాంక్ అగర్వాల్ నిశ్శబ్దంగా వెలిగిన దీపం.
దేశవ్యాప్తంగా వర్షాలు ఆగ్రహం చూపుతున్నాయి. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు భారీ వర్షాలు కురుస్తూ ఉండగా పలు రాష్ట్రాలకు రెడ్, ఆరెంజ్, ఎల్లో అలర్ట్లు జారీ అయ్యాయి. తెలుగు రాష్ట్రాల్లో వచ్చే 3 రోజుల వర్షాలు కొనసాగుతున్నట్లు వాతావరణ శాఖ హెచ్చరించింది. ఆంధ్రప్రదేశ్లో బుధవారం శ్రీకాకుళం, విశాఖ, కర్నూలు, ప్రకాశం సహా పలు జిల్లాల్లో ఓ మోస్తారు వర్షాలు, ఈదురుగాలులు ఉండనున్నాయి. గురువారం మరింత విస్తృతంగా వర్షాలు కురిసే సూచనలు కనిపిస్తున్నాయి. తెలంగాణలో నైరుతి రుతుపవనాల ప్రభావంతో రేపు, ఎల్లుండి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. ఉత్తర తెలంగాణకు ఆరెంజ్ అలర్ట్, 14 జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ అయ్యాయి. పలు జిల్లాల్లో పిడుగులు పడే ప్రమాదము ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ సూచిస్తుంది. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు ఎన్టీ రామారావు 102వ జయంతిని రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటున్నారు. హైదరాబాద్లో ఎన్టీఆర్ ఘాట్ను సందర్శించిన జూనియర్ ఎన్టీఆర్ కళ్యాణ్ రామ్ నివాళి అర్పించారు. టీడీపీ మహానాడు రెండవ రోజు తీర్మానాల ఆమోదంతో కొనసాగుతుంది. గురువారం భారీ బహిరంగ సభకు ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఈ సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీ ఎన్టీఆర్ సేవలను గుర్తు చేస్తూ ట్వీట్ చేశారు. సామాజిక న్యాయం, పేదల సాధికారత కోసం ఆయన చేసిన కృషి ఎనలేనిదని తెలిపారు. ఎన్టీఆర్ చిత్రాల ద్వారా సమాజానికి స్ఫూర్తినిచ్చారని మోదీ ప్రశంసించారు. చంద్రబాబు నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఎన్టీఆర్ ఆశయాలను కొనసాగిస్తుందని చెప్పారు. కడప జిల్లా కంబాలదిన్నెలో 3 ఏళ్ల చిన్నారిపై జరిగిన దారుణమైన అత్యాచారం, తర్వాతి హత్య ఘటనపై మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ తీవ్ర ఆవేదనను వ్యక్తం చేశారు. ఈ ఘటన రాష్ట్రంలో శాంతి భద్రతల పరిరక్షణలో ప్రభుత్వ వైఫల్యానికి సాక్ష్యమని విమర్శించారు. ముఖ్యంగా మద్యం విక్రయాన్ని నిరోధించడంలో ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని జగన్ గంభీరంగా ఎత్తిచూపారు. మద్యం మత్తులో దుర్మార్గులు మహిళలపై, చిన్నారులపై అత్యాచారాలు, హత్యల పట్ల ప్రభుత్వం చర్యలు తీసుకోకపోవడం బాధాకరం అని ఆయన అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో అమలైన దిశ యాప్, దిశ పోలీస్ స్టేషన్లు మహిళలకు సమగ్ర రక్షణ అందించాయి అని జగన్ మరలా గుర్తు చేశారు. అయితే ప్రస్తుతం ఉన్న ప్రభుత్వంలో ఇలాంటి వ్యవస్థలు లేకపోవడంతో మహిళల భద్రతకు పెద్ద హాని తగలడం ఆందోళన కలిగించే అంశమని పేర్కొన్నారు. నిందితుడిపై కఠినమైన శిక్షలు విధించి బాధిత కుటుంబానికి న్యాయం అందించే విధంగా ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవాలని వైఎస్ఆర్ జగన్ కోరారు. ఈ ఘటనపై రాష్ట్రంలో అవగాహన పెంచి చట్టపరమైన చర్యలు కఠినంగా అమలు చేయవలసిన అవసరం ఉందని జగన్ పేర్కొన్నారు.
తెలంగాణ రాజకీయాల్లో కవిత ఓ సంచలనమైన నిర్ణయాన్ని తీసుకున్నారు. తన లేఖ ద్వారా పార్టీ అంతర్గత పరిస్థితుల్లో కలకలం రేపిన ఆమె పార్టీలో తన ప్రాధాన్యతపై స్పష్టత లేకపోవడంతో కాంగ్రెస్ నేతలతో రాయబారాలు జరిపినట్లు సమాచారం. దీంతో కేసీఆర్ కూడా కవితతో ఫోన్ ద్వారా మాట్లాడినట్లు తెలిసింది. కానీ కాంగ్రెస్ హైకమాండ్ నుంచి ఆమె ఎంట్రీపై సానుకూల స్పందన లేకపోవడంతో ఈ సమయంలో కవితకు కాంగ్రెస్లో చోటు లభించదు అనే విషయం స్పష్టమైంది. పరిణామాల మధ్య కవిత జూన్ 2న కీలక ప్రకటన చేయనున్నట్లు ప్రచారము జరుగుతుంది. పార్టీపై అధినేత కోసం కవిత తన సొంత బలం పెంపొందించుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. ఈ క్రమంలో తెలంగాణ జాగృతి పేరుతో అనుబంధ సంఘాల బలోపేతం చేయడానికి దృష్టిని సారించారు. ఇప్పటికే సింగరేణి ప్రాంతంలో కొత్త సంఘాన్ని ప్రారంభించి 11 ఏరియాలకు కోఆర్డినేటర్ల నియామకం చేశారు. అలాగే వివిధ వర్గాల మేధావులు సోషల్ మీడియా సమావేశమవుతూ తన కార్యకలాపాలను విస్తరించనున్నారు. ఈ నేపథ్యంలో కవిత చేయబోయే ప్రకటనలపై రాజకీయ వర్గాలు ఆసక్తి కలిగి ఉంది. తెలంగాణ ప్రభుత్వం ఆర్థిక పరిస్థితుల క్రమంగా ఉద్యోగులకు, పెన్షనర్లకు పెండింగ్గా ఉన్న బకాయిలను చెల్లించడానికి ముందుకు వచ్చింది. రిటైర్డ్ ఉద్యోగుల బెనిఫిట్లు, డిమాండ్ పెండింగ్ చెల్లింపులకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. అదేవిధంగా ఉద్యోగులకు 2 డిఏలతో పాటు ఆరోగ్య పథకంను ప్రకటించేందుకు చర్యలు చేపడుతుంది. ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క ఈ నెల 29న ఉద్యోగ సమస్యలపై సమావేశం నిర్వహిస్తారని తెలిపారు. ప్రస్తుతం రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి నవీన్ మిత్తల్, పంచాయతీ కార్యదర్శి లోకేష్ కుమార్, ట్రాన్స్కో సీఈఓ కృష్ణ భాస్కర్లతో సబ్ కమిటీ పనిచేస్తుంది. కమిటీ ఉద్యోగుల సమస్యలను డిప్యూటీ సీఎం ముందుకు సమర్పించింది. ఉద్యోగుల జేఏసీ చైర్మన్ జగదీశ్వర్, ప్రధాన కార్యదర్శి శ్రీనివాసరావు సమావేశంలో పాల్గొని కీలక అంశాలను వెల్లడించారు. ఉద్యోగులకు 11,000 కోట్ల బకాయిలు చెల్లింపులకు ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఆరోగ్య పథకం ప్రవేశపెడుతుందని చెప్పారు. 5 డిఏలతో 1 లేదా 2 డిఏలు అందించేందుకు కసరత్తులు జరుగుతున్నాయి. రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జూన్ 2న సీఎం రేవంత్ రెడ్డి ఉద్యోగాల సమస్యల పరిష్కారంపై ప్రత్యేక ప్రకటన చేయనున్నట్లు తెలుస్తుంది. ఉద్యోగ సంఘాలతో పథకం విధానాలపై సంప్రదింపులు జరిగాయి. ఉద్యోగ సంఘాల విలీనం ద్వారా ఒకే జేఏసీగా కలిసి సమస్యలను సమగ్రంగా పరిష్కరించేందుకు ప్రయత్నిస్తున్నారు. అయితే ఈ చర్యలు పూర్తి అయితే ఉద్యోగుల ఆర్థిక భారం తగ్గి ఆరోగ్య రక్షణ పథకం అందుబాటులోకి రావడం ద్వారా ఉద్యోగుల జీవిత ప్రమాణాలు మెరుగుపడే అవకాశం ఉందని ఉద్యోగ సంఘాలు ప్రభుత్వం నిర్ణయాలను ఆసక్తిగా ఎదురుచూస్తున్నాయి.